ఇప్పుడు స్కిట్ చూద్దాం. మొబైల్స్ ద్వారా సమాజం మరియు చిన్నపిల్లలు ఎలా అడిక్ట్ అవుతున్నారో మరియు ఎలా చెదిరిపోతున్నారో మా సండే స్కూల్ పిల్లలందరూ కలిసి ఈ స్కిట్ ద్వారా మీ ముందుకు ప్రదర్శించబోతున్నాం.
మామయ్య, మామయ్య, నేను 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను మామయ్య.
అవునా అమ్మా, నువ్వు 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యావా?
అవును మామయ్య.
నువ్వు ఇంకా బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలని నా కోరిక.
సరే మామయ్య.
నువ్వు ఇంకా బాగా చదువుకొని డాక్టర్ అవ్వాలని నా కోరిక.
సరే మామయ్య.
నువ్వు 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యావు కాబట్టి నీకు ఒక గిఫ్ట్ ఉంది.
ఏంటి మామయ్య?
Cell phone.
Wow, thanks మామయ్య.
ఇందులోని క్లాసెస్ అన్నీ వస్తుంటాయి, చదువుకో అమ్మా.
సరే మామయ్య.
ఎందుకురా తమ్ముడు తనకి అప్పుడే మొబైల్ ఫోన్?
అంటే అక్క, అంటే అందులో ఏమైనా లెసన్స్ ఏమైనా చూస్తుందని ఇచ్చాను అక్క.
సరేరా, నీ ఇష్టం.
What is Newton first law? సర్లే, కొంచెంసేపు సెల్ చూద్దాం, యూట్యూబ్ చూద్దాం, వాట్సాప్ చూద్దాం, ఫేస్బుక్ చూద్దాం, ఇన్స్టాగ్రామ్ చూద్దాం.
జమీమా, జమీమా, రా భోంచేద్దాం.
ఆ మమ్మీ. నువ్వు వెళ్ళి భోంచేయి మమ్మీ, నేను సెల్ చూసుకుంటా.
బా, ఏంటో ఈ పిల్ల ఎప్పుడు ఫోన్లోనే ఉంటుంది. జమీమా,
ఆ మమ్మీ.
ఏం చేస్తున్నావు?
సెల్ చూసుకుంటున్నా మమ్మీ.
అబ్బా, ఏంటో ఈ పిల్ల ఎప్పుడు చూసినా ఫోన్లోనే ఉంటుంది. ముందు చక్కగా చదువుకునేది. ఎప్పుడు ఫోనేనా నీకు?
ఇవ్వు ఫోన్.
వదులు.
నాకు ఫోన్ కావాలి, నాకు ఫోన్ కావాలి. నాకు ఫోన్ కావాలి, నాకు ఫోన్ కావాలి.
చూసారా, ఫోన్కి ఎడిక్ట్ అయ్యి ఎలా ప్రవర్తిస్తున్నారో.
నాకు ఫోన్ కావాలి, నాకు ఫోన్.
దయచేసి మీ పిల్లలకి ఫోన్ను దూరంగా ఉంచండి. తర్వాత అత్తాకోడలు. ఒక ఇంట్లో ఇద్దరు అత్తాకోడళ్ళు ఫోన్లో మునిగిపోయి ఇంట్లో ఎలా ప్రవర్తిస్తున్నారో మరియు ఆ ఇంట్లో ఎలా ఉంటున్నారో ఇప్పుడు మనం చూద్దాం.
ఏంటో ఈ కోడలు ఎప్పుడు చూసినా ఫోన్ చూస్తూనే ఉంటుంది. కోడలా, ఓ కోడలా, ఇలా రా ఒకసారి.
వస్తున్నాను అత్తయ్య.
కోడలా, ఎప్పుడు ఆ ఫోనేనా? కొంచెం వెళ్ళి వేడివేడిగా టీ తెచ్చి నా ముఖాన కొట్టు. వెళ్ళు.
సరే అత్తయ్య.
వెళ్ళు. ఏంటే ఏంటి టీ తెచ్చి నా మొఖాన్ని కొడుతున్నావు? అమ్మో కాల్చేద్దామనే పెద్ద ప్లానే.
మీరే కదా అత్తయ్య టీ తీసుకొచ్చి మీ ముఖం మీద కొట్టమన్నారు, అందుకే కొట్టాను.
కొట్టమంటే తెచ్చి కొట్టేస్తావా?
సారీ అత్తయ్య, నన్ను క్షమించండి.
వెళ్ళు. ఏంటో ఈ కోడలు, ఒకటి చేయమంటే ఒకటి చేస్తుంది. ఇది పద్ధతి. వెళ్ళు వెళ్ళు.
ఏంటో ఈ అత్తయ్య టీ తెయ్యమంట తెస్తే ఇలా తిడుతుంటుంది, పని లేదు దీనికి అస్సలు.
కోడలా, ఏ కోడలా,
ఆ అత్తయ్య.
ఒకసారి ఇలా రా.
ఆ వస్తాను అత్తయ్య. ఎప్పుడు చూడు పిలుస్తుంటుంది అలాగా విసుగులాగా దీంతోటి.
కోడలా, కోడలా,
వస్తున్నాను అత్తయ్య. చెప్పండి అత్తయ్య.
ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
వచ్చేలోపు మీరు పిలిచేశారు.
ఎన్నిసార్లు పిలిచాను?
3 సార్లు.
వెళ్ళి వేడివేడిగా ఏమైనా వండి తీసుకొని రా. వెళ్ళు, నా చేతిలో పడి తెచ్చి పో.
సరే అత్తయ్య.
అమ్మో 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 అమ్మో, ఏం చేస్తున్నావే నువ్వు? నా చేతులు కాల్చేద్దామనే. అమ్మో అమ్మో, ఓరి నాయనో,
మీరే కదా అత్తయ్య వేడి వేడికి తీసుకురామన్నారు, వేడి వేడిగా అవే ఉండి.
వేడి వేడివి ఇవే ఉంటే తెచ్చేస్తావా బొగ్గులు? వెళ్ళి ఇక్కడి నుంచి. చేత కాదు కానీ వచ్చేస్తారు.
సరే అత్తయ్య. ఏంటో అత్తయ్య ఏదేదో తీసుకురమ్మంటే తెస్తేమో ఇలా తిడుతుంటుంది, ఎప్పుడు పోతుందో ఏటో, చిరాకులాగా నసలాగా దీంతోటి.
ఏంటో ఈ కోడలు ఎప్పుడు పోతుందో ఏంటో. ఒకటి చేయమంటే ఒకటి చేస్తుంది. నా చేతులు కాల్చేద్దాం అనుకున్నాము.
చూసారా, ఫోన్ వలన ఇద్దరు అత్తాకోడళ్ళు ఎలా ఉంటున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో. ఇప్పుడు ఈ సమాజం ఇలా ఉంది. తర్వాత భక్తిపరుడైన ఒక ఎబినేజర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. దేవుని నమ్ముకొని మరియు దేవుని తన హృదయంలో అంగీకరించిన ఒక భక్తిపరుడైన ఎబినేజర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు.
మా పరిశుద్ధమైన తండ్రి, పరలోకపు దేవ, ఆది నుంచి ఈ దినం కాపాడుతున్నందుకు వందనాలు దేవా. మమ్మీ డాడీని కాపాడుతున్నందుకు వందనాలు దేవా. ఇచ్చిన ప్రార్థన తండ్రి, ఆమేన్.
డాడీ.
ఏం చేస్తున్నావు?
బైబిల్ చదువుతున్నాను.
ఏ అధ్యాయం?
జెనసిస్ 12 మామయ్య.
బాగా చదువుకుంటున్నావా?
బాగా చదువుకుంటున్నాను మామయ్య.
ప్రేయర్ చేసుకున్నావా అయితే?
చేసుకున్నాను మామయ్య.
బైబిల్లోని చాలా విషయాలు ఉంటాయి, నేర్చుకో.
అలాగే మామయ్య.
చర్చికి వెళ్ళావా లేదా ఈరోజు?
వెళ్ళాను మామయ్య.
వెళ్ళావా?
వెళ్ళాను మామయ్య.
నువ్వు దేవుని గురించి ఇంకా బాగా తెలుసుకొని దేవుని భక్తుడిలాగా ఉండాలి.
అలాగే మామయ్య.
నువ్వు ఇలాగున్నావు కాబట్టి నీకు ఒక గిఫ్ట్ ఉంది.
ఏంటి మామయ్య అది?
Cell phone.
Thank you మామయ్య.
ఇందులో అంతము గురించి ఉంటుంది, దేవుని రాకడ గురించి కూడా ఉంటుంది, నేర్చుకో.
అలాగే మామయ్య.
ఎందుకురా తమ్ముడు అప్పుడే ఆడికి మొబైల్ ఫోన్?
ఏటక్క నువ్వు మరి, నువ్వు ఆడింట్లోనే ఉంటున్నాడు కదా, ఎక్కడికి వెళ్ళిపోడు.
అనవసరంగా కొన్నావు కదరా.
అంటే ఇంట్లోనే బైబిల్ చదువుకుంటుంటున్నాడు కదా, ఎక్కడ బయటికి వెళ్ళడని ఫోన్ కొనేసి ఇచ్చాను.
సరేరా, నీ ఇష్టం. Ebenezer, Ebenezer, Ebenezer.
ఆ మమ్మీ.
ఏం చేస్తున్నావు?
ఫోన్ చేస్తున్నాను మమ్మీ.
ఎప్పుడు అస్తమానం ఫోనేనా? ముందు చక్కగా బైబిల్ చదువుకునేవాడివి కదా, ఇప్పుడెందుకు ఫోన్లోనే ఉంటున్నావు?
ఏంటి మమ్మీ నువ్వు అస్తమాట కరుస్తూనే ఉంటావు? ఫస్ట్ నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
బా, ఏంటో ఈ పిల్లోడు. సర్లే, ప్రార్థన చేసుకుందాం. యేసయ్య ప్రభువా, ఎబినేజర్ ముందు చక్కగా బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకుంటూ మీ సన్నిధికి వచ్చేవాడు తండ్రి. ఇప్పుడు అస్తమానం ఫోన్లోనే ఉంటున్నాడు. అలాగే ఎబినేజర్ లాగా ఇంకెంతమంది ఈ సమాజంలో ఫోన్ వ్యాధిన పడి బాధపడుతున్నారో వాళ్ళందరినీ మీరే రక్షించమని చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటూ వస్తున్నాను తండ్రి, ఆమేన్.
అవును కదా, ముందు బైబిల్ చదివేవాడిని, భయభక్తులుగా ఉండేవాడిని, చర్చికి వెళ్ళేవాడిని. ఇప్పుడు ఎందుకు ఇలాగ అయిపోయినా? నన్ను క్షమించండి, నన్ను క్షమించండి దేవా. నేను ఇన్ని రోజులు ఫోన్ ఎడిక్షన్లో ఉండిపోయింది దేవా, నన్ను క్షమించండి. ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మమ్మీ దా ప్రేయర్ చేసుకుందాం.
ఏసయ్య, ఎబినేజర్ తండ్రి దేవా, ఎబినేజర్ని ఫోన్ ఎడిక్షన్ నుంచి తప్పించినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాం తండ్రి దేవా. ఈ భూలోకంలో తండ్రి అనేక తండ్రి చిన్నపిల్లల నిమిత్తం తండ్రి దేవా ఫోన్ ఎడిక్షన్ నుంచి తప్పించి తండ్రి దేవా మీ మార్గంలో నడిపించుటకు సహాయం చేయండి తండ్రి దేవా. అందరినీ తండ్రి మీ వైపున తిప్పుకున్నట్టుకు సహాయం చేయండి. కీడు అపాయం రాకుండా చూడండి. చిన్న ప్రార్థన స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నామా తండ్రి.
ఆమేన్.
స్తుతి ఆరాధన పై పై పోవును, ఆశీర్వాదము కిందకి వచ్చును. స్తుతి ఆరాధన పై పై పోవును, ఆశీర్వాదము క్రిందకి వచ్చును. మన ప్రభు యేసు గొప్ప దేవుడు, మనలను ఎంతో ప్రేమించెను. మన ప్రభు యేసు గొప్ప దేవుడు, మనలను ఎంతో ప్రేమించెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise Lord.
Praise lord తమ్ముడు.
ప్రైజ్ లార్డ్ అక్క. Praise Lord.
Praise lord మామయ్య.
Praise Lord
mummy.
చూసారా, సెల్ ఫోన్ వలన మన ఆత్మీయ జీవితం ఎంత నష్టపోతుందో. దయచేసి మా సండే స్కూల్ బిడ్డలందరూ ఎటువంటి నష్టమును పొందకుండా సెల్ ఫోన్ను అవసరమైనంత వరకు మాత్రమే వాడుకొనులాగున మా సండే స్కూల్ పిల్లలందరి కొరకు ప్రార్థించండి. Praise the Lord.
చివరి ప్రార్థన చేస్తామండి, తర్వాత భోజన సహవాసం ఉంటుంది. ప్రేమ స్వరూపిణి మా తండ్రి, పరిశుద్ధ దేవా, నమ్మదేని మా ప్రభావం స్తుతిస్తూ ఘనపరుస్తుంటున్నాం. చిన్న బిడ్డల ద్వారా ప్రదర్శించబడినటువంటి యొక్క కార్యక్రమం అంతని బట్టి స్తోత్రములు. చిన్న బిడ్డలు ప్రభా తండ్రి వారు పాడిన చక్కని పాటలను బట్టి స్తోత్రములు, యాక్షన్ బట్టి స్తోత్రములు. వారిని ప్రభా ప్రియులు సిద్ధపరచట్లో చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తుంటున్నాం. వారి ద్వారా మా అందరి ఎదుట ప్రదర్శించబడినటువంటి ఈ యొక్క ప్రభా నిచ్చిన మా తండ్రి యొక్క ప్రభా నాటికను బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా నిచ్చిన మా తండ్రి ఇది వారికి మాత్రమే కాదు ప్రభా తండ్రి మా అందరికీ కూడా ఇది సందేశం అయి ఉంటుంది. ఈ దినాల్లో మా ఆత్మీయ జీవితాలను పాడు చేసేటువంటి అనేక సాధనాల్లో ప్రభా తండ్రి సెల్ ఫోన్ ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థానంలోనికి వచ్చేసింది. వ్యక్తిగత జీవితాలు, కుటుంబ జీవితాలు ఉద్యోగ బాధ్యతలు ప్రభా తండ్రి, ఆత్మీయ జీవితాలు అన్నిటి కూడా నష్టపరచుట కొరకు కారణమైనటువంటి స్థితిలో ఉంటుండగా దయతో కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా, మేము మేలుకొని ప్రభా నిచ్చిన మాత్రని మేము నూతన పరచబడి బలమైన తీర్మానం చేసుకొని ప్రభా మా బిడ్డలు కూడా నిచ్చిన మాత్రని నష్టము పొందకుండా తప్పించబడటానికి ప్రభా మేము కారకులు మటుకు సహాయం తెచ్చేయండి. మీరు మళ్ళీ దీవించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. మిగతా సమయం దీవెనకరంగా చేయమని మహిమాఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ వందనములు స్తోత్రం చెల్లిస్తూ యేసు ప్రభు యొక్క శ్రేష్ఠ నామంలో స్తుతించి ప్రార్థించి మహింపరిచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుకును, తన మహిమ ఎదుట ఆనందంతో నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల రక్షకుడైన అద్వితీయ దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మహిమయు మహాత్మ్యమును అధికారమును ఆధిపత్యమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్.